రాజంపేట జిల్లా కోసం రాజంపేట జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో రిలే దీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ రిలే దీక్షలకు T D P incharge Jaganmohan Raju, Janasena parliament సమన్వయకర్త అత్తిగారి కృష్ణ పాల్గొని రిలే దీక్షలను ప్రారంభించారు. అనంతరం రాజంపేట చేయాలంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రాజంపేట పార్లమెంటు స్థానాన్ని జిల్లా చేసి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదన్నారు. రాజంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా వైసీపీ నాయకులు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు.
రాజంపేటకు అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని పూడ్చుకోవాలని జేఏసీ ఏర్పాటయ్యి జేఏసీ కొంతమంది ఈ రాజంపేట కాన్స్టిట్యున్సీ పెద్దలు జేఏసీని ఏర్పాటు చేయడం అయింది. ఆ జేఏసీ తరపున కొంతమంది గత పాలకులు చేసిన తప్పిదం, ఎందుకంటే లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కొంతమంది స్వార్థపరులు భూ కబ్జాలకు, శాండ్ మాఫియా, ఎర్రచందన మాఫియా, ఈ రకంగా లెక్క సంపాదించిన మదంతో మేము చెప్పిందే జరుగుతుంది, మేము చెప్పిందే వేదమని రాయచోటిని అప్పుడు జిల్లా కేంద్రంగా ప్రకటించారు. జిల్లా కేంద్రంగా ప్రకటించిన ఆ రోజు ఏదో చెప్పినారు, అది సెంటర్లో ఉంటుంది, ఈ మారి అట్లా ఇట్లా కథలు చెప్పి కొంతమంది స్వార్థపరుల కోసం జిల్లాను ప్రకటించుకున్నారు. ఈరోజు మేమంతా మళ్ళీ జిల్లాలు కొంచెము విభజన జరగబోతుంటే కొంచెము మా కూటమి ప్రభుత్వంలో మా పెద్దలకు చంద్రబాబు నాయుడు గారి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ పెద్దలను మేము విన్నవించుకోవడం జరిగింది. అయ్యా, ఇది మాకు రాజంపేట ఇంత మునుపు అన్యాయం జరిగింది, ఈ వైఎస్ఆర్సీపీ మూకలు చేసిన తప్పిదంతో మేమంతా బాధ్యులమైనాం, మేమంతా అన్యాయం అయిపోయింది మా రాజంపేట కాన్స్టిట్యున్సీ, ఏ డెవలప్మెంట్కు నోచుకోలేదు, రకరకాల ఇబ్బందులు అయినా అని చెప్పి మేము విన్నవించుకోవడం జరిగింది. పేపర్ మూలకంగా ఒక మా విన్నపం చెప్పుకోవడం జరిగింది.
అనిశ్చితి రావడానికి కారణం వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులే. గతంలో పార్లమెంటు కేంద్రాలను జిల్లాగా మార్చాలనుకున్నప్పుడు అన్ని అర్హతలు ఉన్నటువంటి రాజంపేటని జిల్లా కేంద్రంగా అనౌన్స్ చేస్తుంటే గనక ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు. గతంలో వైసీపీ పాలకులు కేవలం రాజంపేట ప్రాంతంలో భూ కబ్జాలకు పరిమితమైనారే తప్ప ప్రజల గురించి ఎక్కడా పట్టించుకున్న పాపాలు లేవు. ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనేటువంటిది వాళ్ళు ఇక్కడ కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గతంలో చేసిన తప్పులకి మీరు క్షమాపణ అడగండి, బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పండి. అదేవిధంగా మేము వై కూటమి ప్రభుత్వం తరఫున ఒకే సవాల్ చేస్తూ ఉన్నాం, మీరు గతంలో ప్రజల అభివృద్ధికి పాటుపడి ఉంటే మా ఒకటిన్నర సంవత్సర పాలనకి, మీ ఐదు సంవత్సరాల పాలనకి రెఫరెండంగా ఒక బహిరంగ సమావేశం ఏర్పాటు చేద్దాం, బహిరంగ చర్చను జరుపుదాం.
పంచాయతీరాజ్ శాఖలో ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడం, పంచాయతీ కార్యదర్శి పేరును పంచాయతీ అభివృద్ధి అధికారిగా మార్చడం, ఈ చర్యలను కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుందని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ తులసి రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ చర్యలు కేవలం కంటి తుడుపు చర్యలు మాత్రమేనని అన్నారు. గ్రామీణ స్థానిక ప్రభుత్వాలైన గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు నిధులు లేక, అధికారులు లేక నీరసించి నిర్వీర్యమై ఉన్నారని ఆవేదన వెలిబుచ్చారు.
కూటమి ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖలో కొంతమందికి పదోన్నతులు కల్పించడం, పంచాయతీ కార్యదర్శుల పేరు పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ను మార్చడం, వీటిని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తూ ఉంది. కానీ ఇవి కేవలము కంటి తుడుపు చర్యలు మాత్రమే. ప్రస్తుతం స్థానిక ప్రభుత్వాలు, ప్రత్యేకించి గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు నిర్వీర్యమైపోయి ఉన్నాయి. నిధులు లేక, అధికారాలు లేక నిర్వీర్యమైపోయి ఉన్నాయి. ఉత్సవ విగ్రహాలుగా ఉన్నాయి. మేకపోతుకు కింద ఉంటాయి గారకాయలు, ఆ విధంగా తయారైనాయి. ఆరవ వేలుగా తయారైనాయి. నిజంగా కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకించి సంబంధిత శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క స్థానిక ప్రభుత్వాల పట్ల చిత్తశుద్ధి ఉంటే, పూజ్య బాపూజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్య సాధన పట్ల చిత్తశుద్ధి ఉంటే ముందు ప్రభుత్వం చేయాల్సింది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారంగా పదకొండవ షెడ్యూల్లోని ఇరవై తొమ్మిది అంశాలను ముందు స్థానిక ప్రభుత్వాలకు బదలాయించాలి. ఆ ఇరవై తొమ్మిది అంశాలు agriculture, animal husbandry, rural electrification, rural housing, drinking water, health and sanitation, poverty alleviation programmes, ఇవన్నీ ఈ ఇరవై తొమ్మిది అంశాల్లో వస్తాయి. ముందు వాటిని స్థానిక ప్రభుత్వాలకు బదలాయించాలి.
రాజంపేట జిల్లా చేయాలంటూ ఉద్యమాలు ఉవ్వెత్తున కొనసాగుతున్నాయి. రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలంటూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రైల్వే కోడూరు పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం రాయచోటి జిల్లా వద్దు, రాజంపేట జిల్లా ముద్దు అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు అంబటి రాధాకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాజంపేట జిల్లా కేంద్రం చేస్తామని హామీ ఇచ్చారని, వెంటనే ఆ హామీని నెరవేర్చాలన్నారు.
ఇక్కడ రైల్వే కోటలో ఎన్టీఆర్ విగ్రహం ముందు ధర్నా చేస్తే, ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రాజంపేటను జిల్లా చేస్తాం, రాజంపేట జిల్లా చేస్తే వెంటనే మెడికల్ కాలేజీలు అభివృద్ధి తొందరగా జరుగుతున్న హామీ ఇచ్చడం జరిగింది. హామీలో భాగంగా ఇవ్వకుండా ఈరోజు అన్నమయ్య బొమ్మను ఎక్కడ పెట్టుకొని జిల్లాను రాయచోటి కేంద్రంగా ప్రకటించడం చాలా తప్పు విషయం. అయితే ఎందుకు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తారంటే రాష్ట్రంలో పరిపాలనా సౌలభ్యం కోసం చేస్తారు. పరిపాలన అనేది ప్రజల దగ్గరకు అందుబాటులో ఉన్నది. అయితే ఆ పరిస్థితి రైల్వే కోడూరు వాసులు లేరు.
అదే ఈ రాష్ట్రంలో ఏదన్నా జిల్లా ప్రజలకు పబ్లిక్ దూరంగా ఉందంటే అది మన అన్నమయ్య రాజంపేట అన్నమయ్య జిల్లా మాత్రమేను. అయితే అదే జిల్లాకు ఈరోజు ఇక్కడున్న వాసులు మరీ ఎస్సీ ఎస్టీ పేదలు కనీసం జిల్లాకు పోవడానికి నాలుగు గంటల ప్రయాణం పడుతుంది, రావడానికి నాలుగు గంటలు పడుతుంది. అదే సకాలంలో బస్సులు దొరికితేనే ఆ విధంగా జరుగుతుంది. సకాలంలో బస్సులు దొరకకపోతే మనం తీసుకుపోయిన కలెక్టర్ అర్జీలు కావచ్చు, మనం ఏదైనా పత్రాలు ఇవ్వదలుచుకుంటే కనీసం చేరుకోలేని పరిస్థితి. ఇంత దుర్భర పరిస్థితి ఎక్కడ ఉందంటే మన రాష్ట్రంలోనే అత్యధికంగా నూట ఇరవై కిలోమీటర్ దూరంలో జిల్లాకు కేంద్రీకృతమైన జిల్లా ఏదంటే అన్నమయ్య జిల్లా. కాబట్టి ఇప్పటికైనా అందరూ మార్చుకొని, అందులో ముఖ్యమైనది ఏంటంటే కనీసం ఛార్జీలు గట్టి పెట్టుకోవడానికి గతిలేని మేము మాదిగలైన మాకు కనీసం కలెక్టర్ని కలిసే పరిస్థితి కూడా చాలా దుర్భరంగా ఉంది.
ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి తిల్లమ్మ చెరువు గట్టున గల సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు బొమ్మ రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ ఎంఆర్పీఎస్ నాయకుల మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల అమలాపురంలో జరిగిన మాదిగల ఆత్మీయ కలయిక కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు.
మాదిగలను అందరినీ కూడగట్టి మీరు పదకొండవ తారీఖుని మాదిగలుగా కలయిక చేస్తానన్నారు. అందుకే అందరం సంతోషించాం. కానీ మీరు చంద్రబాబు నాయుడిని విమర్శించారు. అది మనకి మంచి పని కాదు. అది మన మాదిగలకి పెద్ద బిడ్డలాగో పెద్ద మాదిగలాగో మనకి సహకరించాడు ఆయన. మనకి సహకరించాడు ఆయన. ముందు ఎలక్షన్లో పో నెగ్గినప్పుడు అప్పుడు మన వర్గీకరణ తీసుకొచ్చాడు ఆయన. అప్పుడు అమలు అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు నెగ్గినప్పుడు మన మాదిగల్ని మర్చిపోకుండా ఆయన వర్గీకరణ చేయించాడు ఆయన. అలాంటి ఆయన్ని నుంచి మీరు చంద్రబాబు నాయుడిని విమర్శించారు. అది మీకు తగిన పని కాదు. అది మేము టీడీపీకి కట్టుబడి ఉన్నాం.
నేను అయ్యా నేను బొమ్మ ఇజ్రాయేల్ గారు, మీరు చాలా గౌరవంగానే అది మాదిగలు ఆత్మమేళం అనేది పెట్టారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మనకి మేలు చేసిన మీరు అలాంటి మాట్లాడటం చాలా మంచిది కాదు. ఇవాళ మీకు ఎమ్మెల్సీ ఇచ్చారని లేదా ఎమ్మెల్యే ఇచ్చారని మీకు ఇస్తే మీరు బాగుపడతారు, నాకు ఇస్తే నేను బాగుపడతాను, కానీ కులం బాగుపడుతుంది. అందరికి ఇచ్చి అందరినీ మనకి సంతోషపరిచాడు. అలాంటి చంద్రబాబు నాయుడు గారి మీద మీరు లేనిపోయిన ఆశలు పెట్టి అలాంటి తప్పుడు మాట్లాడటం మాత్రం చాలా మంచిది కాదు. మీరు నోరు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. చంద్రబాబు నాయుడు మాట్లాడే అర్హత మీకు లేదు. దాని గురించి నేనేం మాట్లాడుతున్నాను, మీరు మాత్రం జాగ్రత్తగా మాట్లాడండి.
కడప జిల్లా ముద్దనూరు ఎంపీపీ ఉప ఎన్నిక భారీ పోలింగ్ బందోబస్తు మధ్య జరిగింది. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ ఎన్నిక ప్రక్రియ పూర్తి చేశారు. మొత్తం తొమ్మిది స్థానాలకు గాను ఆరు ఎంపీటీసీ సభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు కాగా మరో ముగ్గురు బీజేపీ మొదటిదారులు ఉన్నారు. ఈ ఉప ఎన్నికకు బీజేపీకి చెందిన ముగ్గురు ఎంపీటీసీ సభ్యులు హాజరు కాలేదు. కోరం ఉన్నందున ఆరుగురు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యులతోనే ఎంపిక ప్రక్రియ పూర్తి చేశారు. నూతన మండలాధ్యక్షురాలుగా కొర్రపాడు ఎంపీటీసీ సభ్యురాలు వెన్నపూస పుష్పలతను ఎన్నుకున్నారు.
ఈ ఎన్నికకు జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీ ప్రిసైడింగ్ అధికారిగా, కడప డిఎఫ్ఓ వినీత్ కుమార్ ఎన్నికల పరిశీలకుడిగా వ్యవహరించారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి ముద్దనూరుకు విచ్చేసి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ ఆరుగురు ఎంపీటీసీ సభ్యులు స్ఫూర్తి నింపారన్నారు.
ఎంపీపీగా ఇవాళ ఎన్నుకోబడిన కొర్రపాడు ఎంపీటీసీ గారు పుష్పలతక్క గారిని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందిస్తా ఉన్నాం. అక్క ఎన్నికకు సహకరించిన ఎంపీటీసీలందరికీ, ఏసేబన్నకు, సరస్వతక్కకు, ఇందిరమ్మక్కకు, కళావతక్కకు, రేణుకక్కకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఆరు మంది ఎంపీటీసీల్లో ఐదు మంది మహిళలు ఎంత గట్టిగా నిలబడినారంటే, ఈ ఐదు మంది మహిళలు ప్లస్ ఏసేబన్న ఈ ఆరు మంది కలిసి రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది వైసీపీ కార్యకర్తల్లో ఒక స్ఫూర్తిని నింపినారు. అంటే వైసీపీ కార్యకర్త అనే వాళ్ళు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ఎవరు భయ భయం సృష్టించినా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా తలొగ్గే వాళ్ళు కాదు, ఎన్నైనా ఎదురు ఎదిరించి నిలబడతారని చెప్పి ఈ ఆరు మంది లక్షల మంది వైసీపీ కార్యకర్తలకు వైసీపీ కార్యకర్త అంటే ఇలా ఉంటాడని స్ఫూర్తి నిజంగా నింపినారు.
కడపలో మున్సిపల్ నగర మేయర్ ఎన్నిక హైటెన్షన్ లో కొనసాగింది. గత మేయర్ సురేష్ బాబుపై అవినీతి ఆరోపణలతో ఎదుర్కోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఆయనపై అర్హత వేటు వేసింది. దీంతో మేయర్ సీటు ఖాళీ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్నికను నిర్వహించింది. జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ పర్యవేక్షణలో ఎన్నిక ప్రక్రియను నిర్వహించారు. కడప మేయర్ ఎన్నికకు పదవ డివిజన్ వైసీపీ కార్పొరేటర్ మల్లికార్జున గైర్హాజరు కాగా మిగతా ముప్పై తొమ్మిది మంది వైసీపీ కార్పొరేటర్లు బలం సంఖ్య ఉండడంతో ఏకగ్రీవంగా పాక సురేష్ ను ఎన్నుకున్నారు. దీంతో పాక సురేష్ కడప మేయర్గా ప్రమాణ స్వీకారం చేశారు.
ఎనెక్షర్ త్రీ కూడా ఈరోజు నైన్ ఫిఫ్టీ. ఓకే, మీ పేరు చెప్పండి. ఓకే, సెకండర్ ఎవరు? ఓకే, మీ పేరు, మీ వార్డ్ నంబర్ చెప్పండి.
నేను కడప నగరపాలక సంస్థ యొక్క నలభై డివిజన్ సభ్యుడిని, మేయర్ అయినందున భగవంతుని మీద ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించదనని ప్రమాణం చేయుచున్నాను.